మేధః ప్రకీర్త్యతే. కూర్మం అనేది వీపైతే మత్స్యపురాణం అనేది మెదడు. ఆ తరువాత మజ్జాతు గారుడం ప్రోక్తం బ్రహ్మాండంచ అస్థి గీయతే. ఆ స్వామివారి యొక్క దేహంలో ఉండేటువంటి మజ్జ గరుడ పురాణం పురాణంగా వర్ణింపబడింది. శరీరంలో ఉండేటువంటి అస్థి ఎముకలన్నీ కూడా బ్రహ్మాండ పురాణంగా వర్ణింపబడ్డాయి. ఇక్కడ ఒక సందేహం వస్తుంది, మానవులు ఏ విధంగా అయితే ఉంటారో దేవుడి యొక్క రూపం కూడా అలాగే ఉంటుందా? మానవులకైతే కాలు, చెయ్యి, ముక్కు, కన్ను అన్నీ ఉంటాయి. సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మకు కూడా ఇవన్నీ అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలే పురాణాలు అని చెప్పటం ఏమిటి అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి ఊహ. ఎందువల్లంటే మనం ఏదైతే చూడగలమో దాన్నే ప్రమాణంగా స్వీకరించేటువంటి భావన మానవులకు అధికంగా ఉంటుంది. భగవంతుణ్ణి పూజించేటువంటి విధానంలో సగుణోపాసన, నిర్గుణోపాసన అని రెండు ఉన్నాయి. ఆ రెండింటిలో కూడా నిర్గుణోపాసన అంటే ఈ లోకంలో ఉన్నటువంటి అంతటినీ కూడా పరమాత్మగా భావన చేసి అర్చించటం, పూజించటం, మనసులో భావించటం, తపస్సు చేయటం, ఇలాంటివన్నీ కూడా మానవ మాతృలు చేయలేరు. సగుణోపాసన అంటే అర్చామూర్తిగా ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క రూపాన్ని చూచి పూజించటం అనేటువంటిది సగుణోపాసన. ఆ రూపాన్ని చూచినప్పుడే మన మనస్సులో నిగ్రహం కలుగుతుంది. ఆ నిగ్రహం అనేది కలగడానికి ఒక ఆధారం కావాలి, అదే స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహము. అందువల్లనే ఈ పురాణాన్ని కూడా స్వామివారి దివ్య రూపంగా చక్కగా వర్ణించారు. అంటే ఇంక మనస్సులో నుంచి ఆ భావన చెక్కు చెదరదు, మనలో స్థిరంగా నిలిచిపోతుంది. మరి.